ప్రభుత్వ సంక్షేమ పథకాలలో లబ్ధిదారుల ఎంపిక పారదర్శకంగా, నిజాయితీగా ఉంటుందని, ఎవరి ప్రలోభాలు ఇక్కడ పనిచేయవని ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. గణపురం మండలంలోని చెల్పూరు అలాగే గణపురం గ్రామాలలో ప్రజాపాలన గ్రామ సభలు శుక్రవారం జరిగాయి. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మతో కలిసి భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న 4 పథకాలైన రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులకు అర్హులైన లబ్ధిదారులను గుర్తించి వారికి అందజేయడం జరుగుతుందన్నారు. లబ్ధిదారుల ఎంపిక పారదర్శకంగా, నిజాయితీగా ఉంటుందని, ఎవరి ప్రలోభాలు ఇక్కడ పనిచేయవన్నారు. ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ మధురకవి సత్యనారాయణ స్వామి, ఎంపీడీఓ భాస్కర్ తదితర ఉన్నతాధికారులతో పాటు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
గ్రామంలో ప్రతి పేదవానికి ఇల్లు కట్టించే బాధ్యత నేను తీసుకుంటాను. ప్రతి గ్రామంలో రేషన్ కార్డు ఇక్కడ మీకు పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదే రేషన్ కార్డు మీకు బస్ పాస్ కానీ రేషన్ కార్డు రేషన్ కూడా ఉపయోగపడుతుందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. సోదరులారా, అంతేకాదు ఈరోజు భూమి ఉండి కార్డు భూమి ఉండి కూడా జాబ్ కార్డు ఉన్న వాళ్ళు ఉన్నారు. అలాంటి వారికి కాకుండా జాబ్ కార్డు ఉండి భూమి లేని నిరుపేదలకే నెలకు 1000 రూపాయల చొప్పున సంవత్సరానికి 12,000 రూపాయలు ఫిబ్రవరి 1వ తారీఖు రోజున మీ ఖాతాల్లో వేయబోతుందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కనుక సోదరులారా, ఈ 4 పథకాలతో పాటు 7వ తారీఖు రోజున మీకు ఉచిత బస్సు ప్రయాణము మేము ప్రమాణ స్వీకారం చేసిన రోజునే అమలు చేశాం. ఇంట్లో వాడుకునే కరెంటు కానీ రైతుల కరెంటు కూడా ఫ్రీగా అందిస్తున్నాం. 56,000 ఉద్యోగాలు కూడా కల్పించడం జరిగింది. అదే రకంగా ఈ రోజు మరి కరెంటుతో పాటు 21,000 కోట్ల 2 లక్షల రుణమాఫీ కూడా చేసి భారతదేశ చరిత్రలో ఏకైక ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. గణపురంలో మాత్రం పిఎస్సిస్ వాళ్ళు రెన్యువల్ చేయకుండా ఒక 2800 ఖాతాలు రుణమాఫీ జరగలే. 2.2 లక్షల లోపు మరి రుణమాఫీ కనుక ఉంటే, రుణమాఫీ కాకపోతే మీరేమైనా దరఖాస్తు చేసుకుంటే అది సరిచేసి మీ ఖాతాలో వేయడం కూడా జరుగుతుందని మీకు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఈ గణపురం గ్రామంలో మరి మెయిన్ రోడ్డును కూడా 18 కోట్లతో 4 లైన్ మంజూరు చేయించాను. అదేవిధంగా కోటగుళ్ళకు కూడా డబుల్ సీసీ రోడ్డుతో ఆ డబ్బాలను బండ్ల మేరకు స్లాబ్లు కట్టించేసి డబ్బాలను వెనుకకు జరిపి, అదేవిధంగా సిరిగినేరు బాపురావు ఇంటి దాకా కోటగుళ్ళ లోపల దాకా కూడా డబుల్ రోడ్ వేసి ఒక మోడల్ విలేజ్ గా ఇది చేయబోతున్నామని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
గ్రామ పంచాయత్లో మనం ఈ 4 పథకాల మీద గ్రామ సభ ఏర్పాటు చేస్తున్నాం. సో ఇప్పుడు గౌరవనీయులు ఎమ్మెల్యే గారు కూడా మీకు అన్ని నాలుగు పథకాలు అండ్ మిగతా మనం ఆ జిల్లాలో ఎట్లా ఎట్లా వర్క్ చేస్తున్నాం అన్నీ మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో మీ అందరికీ ఒకటి విజ్ఞప్తి, ఇది గ్రామ సభలో మనం మన జిల్లాకి ఈరోజు చెల్పూర్ గ్రామంలో రైతు భరోసా కానీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డ్ అండ్ ఇందిరమ్మ ఇండ్లు, ఈ నాలుగు స్కీమ్స్ కింద మీకు ఎక్కడ ఎక్కడ మీకు ఎనీ అబ్జెక్షన్స్ ఉంటే ఆర్ మీ కొత్త అప్లికేషన్ ఇవ్వాలి. మన ఇక్కడ మన మీరు పంచాయత్ సెక్రటరీ కూడా కౌంటర్స్ ఉన్నాయి, ఆ కౌంటర్స్లో ఇవ్వండి. ఇది తప్పకుండా మళ్ళీ మనం మళ్ళీ మనం ఇది వెరిఫికేషన్ చేసి ఎలిజిబిలిటీ క్రైటీరియా ప్రకారం అందరికీ మన ప్రభుత్వం ఇస్తున్నారు. సో ఇక్కడ ఏం డౌట్ లేదు. సో మీరు మీ అందరికీ ప్రతి స్కీమ్ కింద ప్రతి ఎలిజిబుల్ బెనిఫిషరీకి గవర్నమెంట్ ఇస్తున్నారు. ఇక్కడ చెల్పూర్ గ్రామంకి ఇప్పుడు గౌరవనీయులు ఎమ్మెల్యే గారు సర్వే నంబర్ 134 గురించి, అది మన ల్యాండ్ ఇష్యూస్ ఉంది, దాని గురించి కూడా మాట్లాడారు. సో మనం తప్పకుండా మనం ఈ నెక్స్ట్ వీక్ 26 జనవరి తర్వాత నెక్స్ట్ వీక్ మనం ఒక మీటింగ్ పెడదాం. నేను, ఎమ్మెల్యే గారు, తహసీల్దార్, ఆర్డీఓ అందరి రెవెన్యూ ఇష్యూస్లో మనం మాట్లాడదాం. అండ్ ఇది తప్పకుండా రిజాల్వ్ చేస్తాం.